చాబహార్ పోర్టు అభివృద్ధి, నిర్వహణకు సంబంధించి భారత్ ఇరాన్ల మధ్య ఒప్పందం కుదిరింది. దీంతో దేశ వాణిజ్య సంబంధాలు మెరుగవడంతో పాటు మరిన్ని పెట్టుబడులు కూడా రానున్నాయి. ఆగ్నేయ ఇరాన్లోని ఈ వ్యూహాత్మక ఓడరేవును పూర్తిగా వినియోగించుకునే విషయమై ఆ దేశంతో ఒప్పందం చేసుకునేందుకు కేంద్ర నౌకాయాన శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్ నేతృత్వంలోని ఉన్నత స్థాయి ప్రతినిధి బృందం ఇరాన్ వెళ్లింది. ఈ సందర్భంగా ఇండియన్ పోర్ట్స్ గ్లోబల్ లిమిటెడ్, ఇరాన్కు చెందిన పోర్ట్స్ మారిటైమ్ ఆపరేషన్తో దీర్ఘకాలిక ద్వైపాక్షిక ఒప్పందం కుదుర్చుకుంది. ఈ మేరకు 10 ఏళ్ల పాటు చాబహార్ పోర్టులోని షాహిద్ బెహెష్టీ టెర్మినల్ను భారత్ నిర్వహించడానికి వీలు కల్పిస్తుంది. విదేశాల్లో ఓ పోర్టు నిర్వహణను చేపట్టడం భారత్కిదే తొలిసారి. ఈ ఒప్పందం ద్వారా దాయాది దేశమైన పాకిస్తాన్పై ఆధారపడకుండా భారత్ నుంచి మధ్య ఆసియా దేశాలకు ఎగుమతులు, సరుకు రవాణా కూడా సులభతరం కానుంది.
दुनिया के सबसे लोकप्रिय नेता प्रधानमंत्री नरेंद्र मोदी जी के निर्देश के मुताबिक आज हम लोगों ने हमारे चाबहार पोर्ट की लॉन्ग टर्म कॉन्ट्रैक्ट में आज हम लोगों ने दस्तखत की है और ये बहुत साल से बातचीत चल रहे थे। इतना दिन तक तो ये शॉर्ट टर्म के थे, तो इसलिए इस पोर्ट के भविष्य को मजबूत बनाने के सिलसिले में और रीजनल कनेक्टिविटी को बढ़ावा देने के लिए प्रधानमंत्री मोदी जी का जो विजन है, उस विजन को साकार करने के लिए आज ऐसे एक ऐतिहासिक कदम उठाए गए हैं।